ఒక పెద్ద ఉరుము శబ్దానికి గణేశుడు మంచం కింద దూరాడు. అతనితో పాటు మూషికుడు కూడా. మూషికుడికి ఏమీ అర్థం కాలేదు.
స్వామి, ఏమైంది? అది కేవలం ఒక చిన్న ఉరుము.
అంది ఆశ్చర్యంగా. గణేశుడు చిన్న గొంతుతో,
నాకు ఉరుములంటే భయం మూషిక. ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తుందో తెలియదు.
ఆ వెలుగు అకస్మాత్తుగా వస్తుంది.
అని చెప్పాడు. ఒక రాక్షసుడితో పోరాడగల గణేశుడు ఒక ఉరుము శబ్దానికి భయపడటం చూసి మూషికుడికి ఆశ్చర్యం, జాలి కలిగాయి. అప్పుడు మూషికుడికి ఒక ఆలోచన వచ్చింది.
స్వామి, మనం భయపడటం కాదు, దాంతో ఆడుకుందాం.
అంది ఉత్సాహంగా. గణేశుడు అయోమయంగా చూశాడు.
అదేలా?
మూషికుడు చెప్పాడు.
అది ఉరుము శబ్దం కాదు స్వామి, అది ఆకాశం వాయిస్తున్న పెద్ద డప్పు. శివులవారు తన డమరుకంతో సాధన చేస్తున్నారు అనుకోండి.
దూరం నుండి మరో ఉరుము శబ్దం రాగానే మూషికుడు ఒక చిన్న కుండ మీద తాళం వేయడం మొదలుపెట్టాడు. ఆ భయంకరమైన శబ్దం ఇప్పుడు ఒక సంగీతంలా మారింది. గణేశుడు నెమ్మదిగా దుప్పటిలోంచి బయటకు వచ్చాడు. ఇంతలో ఆకాశంలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. గణేశుడు మళ్లీ భయపడబోతుంటే మూషికుడు అరిచాడు.
అయ్యో, అది మెరుపు కాదు. ఆకాశంలో అప్సరసలు వర్షాన్ని ఫోటోలు తీస్తున్నారు.
అది కెమెరా ఫ్లాష్. త్వరగా ఒక పోజ్ ఇవ్వండి స్వామి.
గణేశుడికి నవ్వొచ్చింది. అతను మొదట సిగ్గుపడ్డా తర్వాతి మెరుపుకు ఒక వీరుడిలా గద పట్టుకున్నట్టుగా ఒక తమాషా పోజిచ్చాడు. మూషికుడు చప్పట్లు కొట్టింది. ఆ భయంకరమైన తుఫాను వాళ్ళిద్దరికీ ఒక సంగీత కాంతి ప్రదర్శనగా మారిపోయింది. వాళ్ళు ఉరుములకు తాళం వేస్తూ, మెరుపులకు పోజులిస్తూ గది మొత్తం నాట్యం చేశారు. కొద్దిసేపటికి తుఫాను వెలిసిపోయింది. ఆకాశం నిర్మలంగా మారింది. చంద్రుడు నవ్వుతూ బయటకు వచ్చాడు. గణేశుడికి ఇప్పుడు భయం లేదు. అతను తన చిన్న స్నేహితుడి వైపు చిలిగి
ధన్యవాదాలు మూషిక, నువ్వు నా భయాన్ని పోగొట్టావు.
అన్నాడు. మూషికుడు గర్వంగా తన ఛాతీని ముందుకు పెట్టింది. ఆ రాత్రి గణేశుడు ప్రశాంతంగా నిద్రపోయాడు. అతని తల్లి పార్వతీదేవి గదిలోకి తొంగి చూసింది. ఆమె గణేశుడు నిద్రపోయే ముందు గీసిన ఒక చిత్రాన్ని చూసి నవ్వుకుంది. ఆ చిత్రంలో ఒక నవ్వుతున్న మేఘం డప్పు వాయిస్తుంటే ఒక మెరుపు కెమెరా పట్టుకొనుంది. ఆ రోజు కైలాసంలో అందరూ ఒకటి నేర్చుకున్నారు. భయము అనేది చాలా సహజం. ఎంతటి బలవంతులకైనా వస్తుంది. కాని ఆ భయాన్ని పోగొట్టడానికి కొన్నిసార్లు ఒక మంచి స్నేహితుడు, మారిన దృక్పథం చాలు, మన పెద్ద భయాలను కూడా ఒక అందమైన సాహసంగా మార్చేయడానికి.
మరిన్ని కథల కోసం ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి.